ప్రియ దేశం భారతదేశం, బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం, ధన్యమైన దేశం. I love my India, India. I pray for India. నా ప్రియ దేశం భారతదేశం, బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం. నేను పుట్టిన ఈ దేశాన్ని ప్రేమిస్తాను, భారతీయుడనై.
76వ ఘనతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఆహ్వానమును మన్నించి మన మధ్యలోనికి వచ్చినటువంటి గ్రామ అధికారులకు, నాయకులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భమును బట్టి జనార్దన్ గారు ఇందాక కొన్ని విషయాలు తెలియజేశారు. గణతంత్ర దినోత్సవం ఎన్నోది? 76వ. దీనికంటే ముందు జరిగేటువంటిది స్వాతంత్ర దినోత్సవం. దానికి దీనికి తేడా కొన్ని విషయాలు మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఒక నిమిషంలోనే ముగించేస్తాను. స్వాతంత్ర దినోత్సవం అంటే బ్రిటిష్ పరిపాలన బానిసత్వంలో నుంచి విడుదల పొంది మన దేశము స్వాతంత్రంగా ఉండడం. అంతకుముందు బ్రిటిష్ వారి యొక్క పరిపాలన ఎలాగుండేదంటే కఠినమైనటువంటి వ్యవహారాలతో ఉండేటువంటిది. మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది, కానీ మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి కావలసినటువంటి నమూనా మాత్రం రాలేదు. దాని కొరకు దాదాపు 4 సంవత్సరాలు కష్టపడవలసిన పరిస్థితి వచ్చింది. అనేక మంది నాయకులు మన దేశాన్ని మనం ఎలా పరిపాలన చేసుకోవాలి అనే దృక్పథంతో కొన్ని అనేకమైన మౌలిక సదుపాయాలు కలిగినటువంటి రాష్ట్రంగా లేదా దేశంగా మన దేశం ఉండాలి అని కోరుకున్నారు. అందుకే వాటన్నిటినీ నియమించడానికి గౌరవనీయులు కీర్తిశేషులు బిఆర్ అంబేద్కర్ గారు వారితో కూడా కొంతమంది సమూహాన్ని ఏర్పాటు చేసి మన దేశాన్ని మనము పరిపాలించుకోవడానికి కావలసినటువంటి రాజ్యాంగాన్ని తయారు చేయమని చెప్పినప్పుడు వారు ఎంతో కష్టపడ్డారు. కొంతమంది సహకరించకుండా మధ్యలో విడిచిపెట్టినప్పటికీ కూడా పట్టు విడవనటువంటి కృషితో మన దేశ పౌరులందరూ కూడా మంచి పౌరసత్వాన్ని కలిగి ఉండాలి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతగానో కృషి చేసి మనకు ఒక రాజ్యాంగాన్ని అందించారు. అందుని బట్టి చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. 444 ఆర్టికల్స్ ను ఏర్పాటు చేసి వాటన్నిటిలో మనందరి జీవితాలను, అంటే మన యొక్క నడిపింపును, ఈ దేశంలో మన పౌరసత్వాన్ని పొందుపరిచారు. అయితే ఈ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచింది ఎక్కడి నుంచి చాలా మంది తెలియదు. ఇందాక ఒక పాట పాడుతూ అన్నారు బైబిల్లో రాయబడినటువంటి దేశం అని చెప్పాను. అసలు బైబిల్లో ఉందా అని అంటే తర్వాత చదువుకోండి, ఇప్పుడు చూపించను. కానీ ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మన దేశం పేరు ఉంటుంది. మన దేశం పేరేంటి అంటే హిందూ దేశం. అర్థమవుతుందండి? అయితే అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం రాయడానికంటే ముందు బైబిల్లో ఉన్న ఒక పుస్తకమైన రూతు అనేటువంటి పుస్తకం గురించి ఒక పెద్ద కామెంటరీ రాశాడు, పెద్ద రాశాడు పుస్తకాన్ని. ఆ తరువాత బైబిల్ గ్రంథాన్ని బాగా చదివినటువంటి ఆయన బైబిల్ గ్రంథ స్ఫూర్తితో రాజ్యాంగము అందించడానికి మూలకారకుడయ్యాడు. చప్పట్లు కూడా దేవుని స్తోత్రం చెల్లిద్దాం. మన రాజ్యాంగంలో ఉన్నటువంటి సమస్తం కూడా బైబిల్ గ్రంథాన్ని నిమ్మలంగా చక్కగా చదవగలిగితే మొత్తం దాంట్లో ఉంటాయి. రాజ్యాంగంలో ఏదైతే ఉంటుందో బైబిల్లో పరిపూర్ణంగా అవి ఉంటాయి. ద్వితీయోపదేశకాండం ఎస్పెషల్లీ మొత్తం రాజ్యాంగంలో ఉన్నదే కనబడుతూ ఉంటుంది. అయితే బైబిల్ గ్రంథ స్ఫూర్తితో మనకు రాజ్యాంగం అందించబడి మనకు అప్పగింపబడిన హక్కును మనం కాపాడుకొని మరలా ఎటువంటి రాజకీయ మతపరమైనటువంటి ఏ విధమైనటువంటి దుష్ట అధికారమైనటువంటి బానిసత్వంలో చిక్కుకోకుండా మనల్ని మనము కాపాడుకునేటువంటి వారిగా ఉండాలి. ఈ దేశంలో మన పౌరసత్వాన్ని కాపాడుకోవడానికి మనకు రాజ్యాంగం ఉంది. రాజ్యాంగబద్ధమైనటువంటి జీవితాన్ని మనం అందరము జీవించాలి. ఎందుకంటే ఈ లోకము మానవతా దృక్పథంతో నింపబడి ఉంది, మానవతా విలువలతో ఉంది. క్రైస్తవులుగా మనము కూడా మానవతా విలువలతో మన దేశం కొరకు ప్రయాసపడాలి అని తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్లో గలతీ పత్రికలో ఒక మాట ఉంది, క్రీస్తు ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు గనుక మరలా మనం స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకోవద్దు అని బైబిల్లో రాయబడి ఉంది. దాని అర్థం ఏమిటి అంటే బైబిల్ గ్రంథానుసారమైన స్ఫూర్తితో రాజ్యాంగం అనుగ్రహింపబడి మనల్ని బానిసత్వం నుంచి విడిపించి, బ్రిటిష్ బానిసత్వం నుంచి విడిపించి స్వాతంత్రాన్ని ఇస్తే, ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి మానవాళిని, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ రంగైనా, ఏ రూపమైనా కానీ అందరూ పాపముల యొక్క బానిసత్వంలో ఉన్నారు అని ఏ మతం చెప్పినా ఎవరు చెప్పినా చివరికి వచ్చేది పాపం దగ్గరకే, క్రైస్తవులు ఒక్కరే కాదు. అయితే ఈ పాపపు బానిసత్వములో నుండి మనల్ని విడిపించి మనకు స్వతంత్రం ఇవ్వడానికి క్రీస్తు ఈ లోకంలో రక్తము చిందించవలసి వచ్చింది. ఆయన రక్తము మనల్ని స్వతంత్రులుగా చేసింది. బైబిల్ గ్రంథ స్ఫూర్తి ద్వారా వచ్చిన రాజ్యాంగం మనకు ఈ లోకంలో పౌరసత్వపు హక్కునిచ్చి స్వతంత్రులుగా చేస్తే, పరలోక రాజ్య వారసత్వాన్ని హక్కును పొందుకోవడానికి క్రీస్తు రక్తం మన రక్షణలోనికి నడిపించి రక్షణ స్వాతంత్ర్యాన్ని మనకు అనుగ్రహించింది. అందును బట్టి క్రీస్తునందుండి ఈ దేశంలో మనము ప్రభువును ఆరాధిస్తూ పరలోక రాజ్య వారసులుగా బ్రతుకుతూ ఉన్నాము. మనం ఎంతైనా మన దేశం కొరకు ప్రార్థించాలి అని, మన దేశ అధికారుల కొరకు ప్రార్థించాలి అని, నాయకుల కొరకు ప్రార్థించాలి అని దేవుని వాక్యం సెలవిచ్చింది కనుక శిరస్సు వంచి మనకు అనుగ్రహింపబడినటువంటి ఈ యొక్క స్వాతంత్ర్యమును అనుభవించుచు మన రాజ్యాంగ స్ఫూర్తితో మనమందరము కూడా ఈ దేశ క్షేమం కోసము పౌరులుగా మనము నిలబడాలి అని నేను మీకు తెలియచేస్తూ ఈ నా యొక్క ఉపన్యాసమును ముగిస్తూ ఉన్నాను. అని అందరూ ఒకసారి లేచి నిలబడదాం. లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడి. మహాపరిశుద్ధుడవును, మహాగణుడవు, సర్వశక్తిమంతుడమైన మా ప్రభువానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. నీవు పరలోకమందుండి భూలోకమందు నాయన ప్రతి బిడ్డను చూస్తున్నటువంటి దేవుడు ప్రభా. ఈ భూమి మీద ప్రభా నీ ద్వారా కలిగినటువంటి అధికారము తప్ప ఇంక ఏదీ లేదు. మనుషులలో అధికారములను అనుగ్రహించు వాడవు నీవు, అధికారములను అలా అధికారముతో నిలబెట్టినటువంటి వాడవు నీవే ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రభా మా దేశ అధికారాలను ప్రభా మార్చగలిగిన దేవుడు నీవే. రాజుల పరిపాలన ముగించుకున్నాం. బానిసత్వపు బ్రిటిష్ పరిపాలన, కర్కశమైనటువంటి ప్రభ బ్రిటిష్ పరిపాలన నుండి విడుదల పొంది 76 సంవత్సరముల క్రితము అనేక మంది నాయకులు, పెద్దలు, అధికారులను ప్రభా మీరు నిలవబెట్టుకుని మా దేశము కొరకు మీరు ఇచ్చినటువంటి స్వాతంత్ర్యమును బట్టి, గణతంత్రమును బట్టి నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. ఈ యొక్క 76వ గణతంత్ర వేడుకలలో అయా నీ బిడ్డలతో కూడా కలిసి నీ మందిరములో ప్రభా నాయన నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు నీకు, ఆనందించే కృపనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా దేశము నిశ్చయముగా దీవింపబడును గాక, మా దేశ సరిహద్దులు విశాలపరచబడును గాక, మా దేశములో నెమ్మది శాంతి కలుగును గాక. మా దేశ అధికారులను, నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా దేశ ప్రథమ పౌరుడైనటువంటి ప్రభ నాయన పిఎం గారిని ప్రభ నాయన, మోడీ గారిని దర్శన ఇంకా ప్రేమ పెరగడానికి, ఇంకా ఆప్యాయత పెరగడానికి సహాయం చేయండి ప్రభ. నీకు స్తోత్రాలు. మా రాష్ట్రమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా రాష్ట్ర నాయకులు ప్రభ సీఎం గారిని ప్రభ నాయన, మా దేశ నాయకులను ప్రభ ఆయన రాష్ట్ర నాయకులు ప్రభా, మా గ్రామ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా నాయన. అధికారులను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి నాయన. అయ్యా నాయన, సెక్రటరియట్ నాయన, సెక్రటరీస్ నాయన ప్రభా నాయన, అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మరి ప్రాముఖ్యంగా మా ఇరు గ్రామాలలో ప్రభు నాయన, బొప్పవరము, పందిళ్ళపల్లిలో ఉన్న నాయన అధికారులు, నాయకులను జ్ఞాపకం చేసుకోనండి. మా గ్రామము కోసం వారు శ్రమ పడుతున్నారయ్యా. మా గ్రామము కోసం మంచి ఆలోచన కలిగి మేలు చేయాలని చూస్తూ ఉన్నారు ప్రభా. వారి ఆలోచనలన్నీ యేసు నామములో నెరవేర్చబడును గాక. మా గ్రామాలలో శాంతి సమాధానాలు వర్ధిల్లు కలిగి భారము కలిగి పనిచేయడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. మీ అందరికీ.